Hi friends, welcome to Vidya Kitchen Diary. Friends, ఇవాళ మన స్పెషల్ రెసిపీ కరకరలాడే మురుకులు. మురుకులను ఇలా చేస్తే ఎక్స్ట్రా క్రిస్పీగా, క్రంచీగా, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ ప్రాసెస్లో మురుకులను చేస్తే ఎన్ని కిలోల పిండైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈవెన్ ఫస్ట్ టైం చేసినా సరే ఫెయిల్ అయ్యే ఛాన్స్ లేకుండా చాలా చక్కగా వస్తాయి. మరి ఎంతో క్రిస్పీగా ఉండే ఈ మురుకులని సింపుల్గా చేసుకునే ఆ ప్రాసెస్ ఏంటో చూద్దామా? ఈ రెసిపీ కోసం నేను అర కేజీ బియ్యం పిండిని తీసుకున్నాను. ఇలా తీసుకున్న బియ్యం పిండిని జల్లించి ఒక బౌల్లోకి తీసుకోవాలి. మనం తీసుకున్న అర కేజీ బియ్యం పిండికి పావు కేజీ పుట్నాల పప్పుని తీసుకోవాలి. ఇలా తీసుకున్న పుట్నాల పప్పుని మిక్సీ జార్లోకి తీసుకొని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పుట్నాల పిండిని జల్లించి తీసుకోవాలి. ఇలా జల్లించి తీసుకోవడం వలన గ్రైండ్ అవ్వని పార్ట్ ఏదైనా ఉంటే ఆ పార్ట్ని తీసివేయొచ్చు. ఇన్ కేస్ మీరు కప్పు కొలతల్లో మురుకులు చేసుకోవాలి అనుకుంటే రెండు కప్పుల బియ్యం పిండికి ఒక కప్పు పుట్నాల పప్పుని తీసుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని, ఇక్కడ నేను ముప్పావు టీ స్పూన్ ఉప్పుని తీసుకున్నానండి. ఒక టీ స్పూన్ వాము, రెండు టీ స్పూన్ల కారం, రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు, రెండు టేబుల్ స్పూన్ల కరిగించిన బటర్ని తీసుకొని అంతా కలిసే విధంగా ఇలా బాగా కలుపుకోవాలి. బటర్ ప్లేస్లో మీరు రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేడి చేసి కూడా తీసుకోవచ్చు. బటర్ మొత్తం పిండికి పట్టే విధంగా ఇలా చేతితో రబ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా హాట్ వాటర్ని తీసుకుంటూ పిండి ముద్దలా కలుపుకోవాలి. వాటర్ని మరీ ఎక్కువగా వేడి చేయాల్సిన అవసరం లేదండి. చేతితో తాకగలిగేంత వేడిగా ఉంటే చాలు. వాటర్ని ఒకేసారి కాకుండా ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండిని పల్చగా కలుపుకుంటే మురుకులు ఆయిల్ని పీల్చేస్తాయి. అలా కాకుండా గట్టిగా కలుపుకుంటే మురుకులు గట్టిగా వస్తాయి. కాబట్టి పిండిని ఇలా సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండిని ఇలా కలుపుకున్న తరువాత పిండి ఆరిపోకుండా పైనుండి తడి కాటన్ క్లాత్తో కవర్ చేసుకోవాలి. తరువాత మురుకుల గొట్టంలోకి ఇలా మీడియం సైజ్ హోల్స్ ఉన్న బిళ్ళని తీసుకోవాలి. ఇప్పుడు మురుకుల గొట్టానికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. తరువాత సరిపడా పిండిని ఇలా సిలిండర్ షేప్లో చేసుకొని మురుకుల గొట్టంలో నింపుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యేలోగా గరిటెకి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని ఇలా మురుకులని ఒత్తుకోవాలి. తరువాత అంచులు విడిపోకుండా ఇలా లైన్గా ప్రెస్ చేసి తీసుకోవాలి.
ఇలా గరిటెపై కాకుండా చిన్న స్టీల్ ప్లేట్కి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసి కూడా మురుకులని ఒత్తుకోవచ్చు. మురుకులని ఇలా ఒత్తుకున్న తర్వాత గరిటెని ఇలా రివర్స్లో తీసుకుంటే పిండి చక్కగా ఆయిల్లో పడిపోతుంది. ఇలా ఆయిల్కి సరిపడా మురుకులని వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అయితే మురుకులని వెంటనే కదిలించకుండా కొంచెం గట్టిపడే వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మురుకులు ఇలా కొంచెం గట్టిపడిన తరువాత మరొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైతే ఆయిల్లో ఇలా బబుల్స్ రావడం తగ్గుతుందో అప్పుడు మురుకులని బయటికి తీసుకోవాలి. ఇలాగే మరొక వాయని ఫ్రై చేసుకుందాం. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే పైన త్వరగా కలర్ వచ్చేస్తుంది, కానీ లోపల పిండి పిండిగా ఉంటాయి. కాబట్టి నిదానంగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మురుకులు లోపలి వరకు చక్కగా వేగి క్రిస్పీగా ఉంటాయి. ఇలాగే పిండి మొత్తాన్ని ఫ్రై చేసుకుని తీసుకుంటే కరకరలాడే మురుకులు రెడీ. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మురుకులను డబ్బాలోకి తీసుకుంటే నెల రోజుల పాటు క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఈ ప్రాసెస్లో మురుకులను చేస్తే ఎన్ని కిలోల పిండైనా సరే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ మురుకులు ఎక్స్ట్రా క్రిస్పీగా, క్రంచీగా, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.